నమస్తే అందరికి, నమస్తే. ఫస్ట్ ఆఫ్ ఆల్ సండే కదా, తప్పదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ సండే రోజు కూడా ఇంట్లో చికెన్ మటన్ తెచ్చుకొని ఫ్యామిలీతో టైం స్పెండ్ చేసుకోవాల్సిన టైంలో ఇక్కడికి వచ్చి ఫిలింని సపోర్ట్ చేస్తున్న మీడియా అందరికీ thank you so much. అసలు ఆ సినిమా కాదు, ఈ సినిమా కాదు, చిన్న సినిమా కాదు, పెద్ద సినిమా కాదు అన్నట్టు you guys are always there for cinema. When I was unknown, ఆ రోజు ఎట్లా సపోర్ట్ చేస్తున్నారు, ఈ రోజు అట్లనే సపోర్ట్ చేస్తున్నారు. సో మీడియా అందరికీ thank you so much. And Darshi అంటే దర్శిని గెలిచినప్పుడు అప్పుడప్పుడు చిప్ ఎట్లా అవుతుంటుంది అంటే, Darshi was the one who introduced me on stage for ఈ నగరానికి ఏమైంది. అప్పుడు దర్శి అండ్ రాహుల్ రామకృష్ణ కలిసి సైకో వివేక్ని మీ అందరికి పరిచయం చేసినుండే స్టేజ్ మీదకి పిలిచేప్పుడు. సో అండ్ ఈరోజు సడన్ గా 6 సంవత్సరాలు అయిపోయిందని చెప్పి షాక్ అవుతుండే. బట్ చాలా మందికి కళామ తల్లి అంటే ఇష్టము. నాకు తెలిసి కళామ తల్లికి దర్శి అంటే ఇష్టం అనుకుంటా. అంటే ఎంత ఎంత చేద్దాం అనుకున్నా కెరియర్ లో మల్లేశం, బల్గం లాంటి సినిమాలు పడవు. మనం కథలు వింటుంటాము, రిజెక్ట్ చేస్తుంటాము, ఓకే చేస్తుంటాం, కానీ అదేమో సుడి రాసి పెట్టుండాలి. లైక్ చాలా జలస్ అనిపిస్తుంటుంది అప్పుడప్పుడు, మనకి ఎందుకు పడవు ఇట్లాంటి మంచి కళాస్ఫూర్తి ఉన్న సినిమాల్లో అని చెప్పి. అండ్ then ఇప్పుడు darling కూడా. సో అది అనిపిస్తుంది, నీకు ఎక్కడో సుడి ఉంది, అందుకే the films you do. ఒకటే ఉందా? సో అది Darshi, I feel so happy for you. నువ్వు గెలిచినప్పుడల్లా నేను గెలిచినట్టు అనిపిస్తుంది. So happy for you. And trailer also looks very very promising. Director చాలా చాలా కంత్రి ఉన్నాడు. ఎందుకు అంటే దర్శి, డైరెక్టర్ తరుణ్ అందరు కలిసి మా ఇంటికి వచ్చి స్పీకర్ 4 AM దాకా వలగొట్టినప్పుడే విశ్వక్ your music, Vishwak Vishwak అన్నాడు. విశ్వక్ సార్ విశ్వక్ సార్ అంటుండే, ఎందుకు సార్ చేస్తున్నావు నన్ను? అండ్ పాపం అప్పుడు white hair was little less no, 6 months back తక్కువ ఉండే తెల్లింటికలు. ఈ 6 నెలల్లో ఇంకా పోస్ట్ ప్రొడక్షన్ అయ్యేలోపు ఆ గ్యాప్ కూడా ఫిల్ అయిపోతుంది. So jokes apart, I heard so much about you bro, so much buildup. This girl gives buildup about you in gym. Apart from Darshi, so many people gave build up about you in industry. So I think film is going to do like చాలా హిలేరియస్ అనిపించింది trailer చూస్తుంటే కూడా. అండ్ నభాన్ చూస్తే కూడా చాలా చాలా మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే అరే అరే ఆగండి రా బాబు, చెప్పేది వినండి రా, ఎమోషనల్ టాపిక్ కూడా ఎరాటిక్ చేస్తారా మీరు.
నేను ఎందుకు మంచిగా అనిపిస్తుంది అంటున్నానో వినండి రా నాయనా. సో బేసికల్లీ అరే జోక్స్ అపార్ట్, సీరియస్ టాపిక్ రా, ప్లీజ్ రా. సో మా గామి సినిమాలో ఒక డైలాగ్ ఉంటది, మా గామి సినిమాలో ఒక డైలాగ్ ఉంటది, మనకేం జరిగిందో మన చేతిలో ఉండదు, కానీ మనకు జరిగిన దానికి మనం ఎట్లా రియాక్ట్ అవుతామో మాత్రం మన చేతిలో ఉంటది అని. నభాన్ చూస్తే అదే అనిపిస్తది. బాయ్ ఫ్రెండ్ వదిలేసిండు, గర్ల్ ఫ్రెండ్ వదిలేసిండు, ఫ్రెండ్స్తో గొడవ అయింది, ఫ్రెండ్స్ మోసం చేసిర్రు, చుట్టాలు మోసం చేసిర్రు అన్న టైంలోనే లైఫ్ ఆగిపోయింది అని ఫీల్ అవుతుంటారు చాలా మంది. అట్లాంటిది అమ్మాయి she have gone through one accident. దాని తర్వాత అంటే కెరియర్ పీక్లో ఉన్నప్పుడు అలాంటి ఇన్సిడెంట్ జరిగి, so and I know what you have gone through and how and the way you came back strong should inspire so many people. Hats off to Nabha. And producers దగ్గరికి వస్తే ప్రొడ్యూసర్కి నేనే ఫోన్ చేసి ప్రొడ్యూసర్స్ ఫస్ట్ ఏ కలర్ డ్రెస్ వేసుకోరో కనుక్కో, మనం మ్యాచింగ్ చేస్తే రెమ్యునరేషన్లో 50% పెంచుతారు నెక్స్ట్ టైము అని చెప్పి మ్యాచింగ్ వేసుకొని వచ్చా. సో వర్కౌట్ అయిందనుకుంటున్నా ట్రిక్. అండ్ గాంధీ గారు వచ్చేసి మా గ్యాంగ్స్ ఆఫ్ గోదావరికి ఆర్ట్ సార్, మా సినిమా ఫంక్షన్లో నేను మన సినిమా ఫంక్షన్లో ఎప్పుడు మర్చిపోతా సార్ అందరినీ. నేను మా డైరెక్టర్కే thank you చెప్పుకోలే. సో ఇట్లాంటి టైంలో మీకు thank you చెప్పుకునే అవకాశం వచ్చింది. Thank you sir, చాలా బాగా పనిచేశారు గ్యాంగ్స్ ఆఫ్ గోదావరికి. మేము టార్చర్ పెట్టినాం మీకు, రేపు ఇది కావాలి మాకు, 2 గంటలలో ఇది కావాలని. బట్ thank you sir భరించినందుకు. సో శామన్న సో సారీ మా టీం తరఫున. శామన్న సచ్చి మంచోడే స్వర్గం పోవాలనే సాంగ్ గ్యాంగ్స్ ఆఫ్ గోదావరిలో నవీన్ నన్ను కట్ చేసిండు, అది లెంత్ ఎక్కువ అవుతుందని. సో నేనైతే బాధ్యుడినే కాదు, but thank you so much అన్న. ప్రతిసారి అసలు అమేజింగ్ సాంగ్స్ ఇస్తుంటాడు మాకు. మామా బ్రో సాంగ్ కూడా one of my memorable song. And లైలాలో డిల్లోరే డిల్లోరే అని ఒక సాంగ్ ఉంటుంది, అదిరిపోతుంది. సో thank you అందరికి. సండే రోజు కూడా you all guys came to support cinema. So మనందరి కామన్ ఎమోషన్ కూడా సినిమా ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఆడిటోరియంలో. So all the best for the release Darshi. Film should do well. Laila వస్తుందిరా, వ్యాలంటైన్స్ డే సింగిల్స్ అందరికి లైలానే దిక్కు. So thank you so much.